హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో ponganalu. ఎప్పుడు పొంగనాల పిండితోనే కాకుండా ఓసారి ఇలా స్వీట్ కార్న్తో ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి, స్కిప్ చేయకుండా. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ని రెండు కప్పుల దాకా యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకొని హాఫ్ మినిట్ పాటు బ్లెండ్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ sweet corn మిశ్రమాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి ponganalu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ రవ్వ కార్న్ అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అంత జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక్కటి ఇలా చిన్న కట్ చేసి యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా యాడ్ చేసాం కదా, చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిపాయలు అంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ అంత ఈనో కానీ సోడా కానీ యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ పైకి పొంగనాల పాత్రని పెట్టుకోవాలి. ఈ పాత్రలోకి half teaspoon half teaspoon చొప్పున ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా రౌండ్ తిప్పారంటే పొంగనాల పాత్రలోకి మొత్తం కలుస్తాయి. ఆ తర్వాత ఇందులోకి కార్న్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీగా అనిపిస్తాయి కార్న్ కూడా. ఈ కార్న్ యాడ్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని కూడా పొంగనాల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటిలోకి యాడ్ చేసుకున్నాక మూత పెట్టి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా రంగు మారి క్రిస్పీగా కుక్ అయ్యింది. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మనకి ponganalu రెడీ అయిపోతాయి. ఎప్పుడు పొంగనాల పిండితోనే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతాయి. ఇలా చేసిన ponganalu మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే, ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే, పిల్లలకి స్నాక్ బాక్స్లో అయినా పెట్టొచ్చు. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మిర్చి యాడ్ చేసాం కదా, అందుకని చట్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా తినొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.